స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. విచారము కొట్టివేసి నేటి దినాలలో అనేక కారణములను బట్టి, అడ్డంకులను, సమస్యలను బట్టి ఎన్నో ఎన్నో విచారముల మధ్య మానవాళి నలిగిపోతూ ఉన్నారు. ఆ విచారమును ఏ రీతిగా దూరం చేసుకోవాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధపడి ఉన్నాము. లేఖనము: విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనము. స్నేహితులారా, ఈ 2024వ సంవత్సరముకు సంబంధించి చివరి దినాన మనమందరము ఉండినాం. ఈ 2024వ సంవత్సరము అంతటినీ మన జీవితాలలో గమనించినప్పుడు ఎన్నో ఎన్నో విచారముల మధ్య, అనేకమైన ఒత్తిడుల మధ్య మన జీవితము సాగినట్లుగా మనమందరము ఎరిగినటువంటి వారం. అయితే మనలో చాలామంది ఆయా విచారములతో నెమ్మది కరువై కన్నీళ్లతో భారభరితమైన హృదయంతో జీవించేటటువంటి వారుగా ఉన్నారు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైనటువంటి విచారమును మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. సాధారణంగా మనము విచారంతో దుఃఖంతో మునిగి ఉండడానికి కారణములను గమనించినట్లయితే అనారోగ్య పరిస్థితులండి. ఈ దినాలలో ప్రతి వ్యక్తిని కూడా ఏదో ఒక రకమైన అనారోగ్యము బాధిస్తూ ఉంది. విపరీతమైన బాధకి, విచారణకి కారణమవుతూ ఉంది. అనారోగ్య పరిస్థితులను బట్టి అనేకులు విచారంలో మునిగినటువంటి వారుగా ఉన్నారు.
అనుకోని ఆపదలు మానవ జీవితంలో అకస్మాత్తుగా కలిగేటటువంటి సందర్భాలు ఉన్నవి, సమస్యలు ఉండినవి, ఆర్థిక ఇబ్బందులు ఉండినవి, ఉద్యోగంలో పరిస్థితులు సజావుగా లేక అనానుకూల పరిస్థితులను బట్టి ఉద్యోగం అంటేనే విరక్తి వచ్చి ఆ ఉద్యోగంలో ఎదుగు పొదుగు లేకుండా ఎన్నో ఇబ్బందులను, ఒత్తిడిని అనుభవించేటటువంటి వారుగా ఉండినారు. కుటుంబంలో చెలరేగి ఉన్న విభేదములు ఒకరినొకరు అర్థం చేసుకోవట్లేదు, ప్రోత్సాహం దొరకట్లేదు, ప్రేమ అనురాగములు కోల్పోయి కుటుంబంలో కూడా విచారంతో కూడిన పరిస్థితులు ఉండినవి. సమాజంలో ఇరుగు పొరుగు వారుగా ఉన్నటువంటి వారి నుండి మనకు ప్రేమానురాగాల కంటే విమర్శలు, నిందలు, అవమానాలే ఎక్కువగా కలుగుతూ ఉన్నవి. వీటన్నిటిని బట్టి మన జీవితము విచారంలో ఎటు పాలు పొందని స్థితి, ముందడుగు వేయలేని స్థితి, బయటకు ఏ రీతిగా రావాలనో, ఏ రకమైన విడుదలను పొందవలనో, ఏ మార్గం గుండా ముందుకు సాగవలనో అర్థం కాక జీవితాలు బరువై వేదన కన్నీళ్లతో చాలామంది విచారంతో తమ దినములను, జీవితాన్ని గడిపేటటువంటి వారుగా ఉన్నారు. నష్టం వలన, పతనం వలన, కొదువల వలన, బలహీనత వలన. యిర్మీయా గ్రంథం యొక్క సందర్భాన్ని కూడా మనము గమనించినప్పుడు బబులోను చెర యూదుల జీవితంలో ప్రవేశించడాన్ని బట్టి వారిలో చాలామంది బబులోను చెరలో పరాయి దేశంలో కూలీలుగా, బానిసలుగా బ్రతుకుతున్నటువంటి సందర్భం. బానిసత్వంలో ఉండడము ఎవరికి ఇష్టమండి? హక్కులు లేనటువంటి స్థితి, నోరు తెరిచి మాట్లాడలేనటువంటి స్థితి, కొదువలు, ప్రియమైన వారికి దూరంగా ఉండడము, ప్రియమైన వారు చనిపోవడము, ఇష్టం లేని దేశంలో ఇష్టం లేని ప్రజల మధ్య ఏ రీతిగా వారు జీవించగలరు? చెరను బట్టి ఓటమి, బానిసత్వము, కోల్పోవడము, గాయపడడము, అవమానములకు లోను కావడము, ఇవన్నీ పరిస్థితులను బట్టి సొంత దేశానికి, సమాజానికి, గృహానికి, ప్రియమైనటువంటి వారందరికీ దూరంగా ఉండి అవమానముల మధ్య, కన్నీళ్ళ మధ్య, ఎటు తోచని పరిస్థితుల మధ్య ఈ చెరలో నుండి ఎప్పుడు మేము బయటకి వస్తాము, మా తల్లిదండ్రులను ఎప్పుడు దర్శిస్తాము, మా దేశాన్ని, మా దేవాలయాన్ని ఎప్పుడు దర్శిస్తాము, ఈ చెరలో నుండి బయటపడే మార్గం ఉందా, మేము స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని జీవించగలమా అనే కలవరము, విచారము ఆ జనాంగం అంతటినీ ముంచెత్తుతున్నటువంటి వేళ మీరు దేవుని వైపు తిరగండి, దేవుని మీద ఆధారపడండి. దేవుడే మీ విచారములను కొట్టివేసి అద్భుతమైనటువంటి విడుదల మీ జీవితాలలో అనుగ్రహించి మరలా మీ దేశంలో, మరలా మీ సమాజంలో, మరలా మీ కుటుంబములో, మీ బంధువులు, తోబుట్టువులు, తల్లిదండ్రులతో కలిసి ఆనందించే ఆధిక్యత. ఈ విచారము స్థానంలో సంతోషాన్ని, విచారము స్థానంలో విడుదలను, విచారము స్థానంలో ఆయన అద్భుత కార్యములను జరిగిస్తాడని ప్రజలకు వాగ్దానము చేస్తున్నటువంటి సందర్భము. స్నేహితులారా, ఈ 2024వ సంవత్సరము నీ కుటుంబంలో విచారంలో ఉందా? నీ జీవితంలో విచారము ఏలుబడి చేస్తూ ఉందా? ఎన్నో ఎన్నో రకాల విచారముల మధ్య నలిగిపోయిన వాడవుగా నిరాశ నిస్పృహలకు లోనై, నా జీవితం ఇంతేలే, నా జీవితంలో నెమ్మదిని నేను అనుభవించలేను, నా పరిస్థితులు ఇంతేలే, ఈ పరిస్థితులలో నుండి బయటకు రాలేను అని కృంగి కృషించి పోయిన తమ్ముడివిగా, కృంగి కృషించిపోయిన చెల్లివిగా రోదనలతో నీ దినములు గడుపుతూ ఉన్నావా? ఈ పాత సంవత్సరము ముగించబడి నూతన సంవత్సరంలోనికి ప్రవేశిస్తున్నటువంటి వేళ దేవుని వాగ్దానము నీ జీవితం కొరకు, విచారమును ఆయన కొట్టివేసేటటువంటి దేవుడు, పరిస్థితులను మార్చివేసి రోదనలో నుండి, కన్నీళ్లలో నుండి, భారభరితమైన జీవితములలో నుండి నీకు విడుదలను అనుగ్రహించే దేవుడు గనుక అక్క, అన్న, సహోదరుడా, సహోదరి, ఆ విచారంలోనే మ్రగ్గిపోక మీరు ప్రభు వైపు తిరిగి మీరు నమ్మండి, విశ్వసించండి. ఒక మారు పరిస్థితులను ఆయనకు అప్పగించండి, ఒక మారు ఆయన మీద ఆధారపడండి. మీ జీవితంలో అద్భుత కార్యాలను మీరు పొందేటటువంటి వారుగా ఉంటారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా.
కారణాలు ఏమై ఉన్నను రోజుల తరబడి, సంవత్సరముల తరబడి మా జీవితము విచారంలో ఉండినదయ్యా. ఎన్నో విచారముల మధ్య రోదన, కన్నీళ్ళు, నెమ్మది లేని దినములను మేము అనుభవిస్తూ ఉన్నామయ్యా. ఈ విచారము నుండి విడిపించే దేవుడవు నీవేనని, పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడవు నీవే అని మీ వైపు తేరి చూసి మీ ఆదరణ కొరకు నిరీక్షిస్తూ ఉన్నాం. పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవా, ఈ ఒక్కొక్క కుటుంబములను మీరు దర్శించండి అయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తుల జీవితములను మీ హస్తములలోనికి తీసుకొని వారి విచారములను కొట్టివేసి విచారము నుండి విడుదలను అనుగ్రహించి నెమ్మదిని, సమాధానమును, ఆశీర్వాదములను, సంతోషములను వారి జీవితంలో అనుగ్రహించండి అయ్యా. నూతన సంవత్సరంలో ఈ పనిలో, ఈ ఉద్యోగంలో, ఈ కుటుంబంలో, ఈ కార్యంలో నూతనత్వాన్ని మేము అనుభవించాలని ఎంతమంది బిడ్డలు ఆయా తీర్మానములు చేసుకొనుచు ఉన్నారో, దయగలిగినటువంటి తండ్రి, ఆ తీర్మానముల యందు వారిని గొప్ప చేసి వాటిని నెరవేర్చి వారి జీవితములన్నిటినీ ఆశీర్వాదకరంగా మలుచుమని ఈ దినాన బర్త్డేస్ని, వెడ్డింగ్ యానివర్సరీస్ని జరిగించుకొనుచు ఉన్న బిడ్డలందరిపైన మీ హస్తములను చాచి ఆశీర్వదించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.